రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకి మే ఒకటో తారీఖు నుంచి ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లకు సంబంధించి కొత్త విధానాలు అయితే ఇస్తూ ఉన్నారు కదా. దానికోసం ఆధార్ కిట్లకు నలభై ఒక్క కోట్లను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఆధార్ కిట్లు, ఫింగర్ ప్రింట్ స్కానర్లు కొనుగోలు నిమిత్తం గ్రామ వార్డు సచివాలయ శాఖకు నలభై ఒక్క కోట్లను నిధులను ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వంద గ్రామ వెయ్యి వెయ్యి గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ కేంద్రాల ఏర్పాటుతో పాటు ఆధార్ నమోదు కిట్లు కొనుగోలుతో పాటు ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై లెవెల్ వన్ ఆర్డీ సేవ కలిగిన ఫింగర్ ప్రింట్ స్కానర్లు కొనుగోలు చేసేందుకు కూడా ఈ నిధులను అయితే ఉపయోగించాల్సి అయితే ఉంటుంది. ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈ బడ్జెట్ నిధులు అయితే ఇచ్చారు. అయితే ఈ కిట్లన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ప్రజెంటు రాష్ట్రంలో కొత్త విధానంలో ఫేషియల్కి సంబంధించి వేలు అంటే వేలు ముద్రలు పడలేని వారందరికీ కూడా కొత్త విధానంలో ఫోటోలు తీసుకునే విధంగా కొత్త కిట్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే కొత్త కిట్లకు సంబంధించి ఇస్తున్నారు. అంటే మనకి మే ఒకటో తారీఖున పంపిణీ చేసే పెన్షన్లో ఈ కొత్త కిట్లతోనే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారనమాట. సో ఎవరికి ఫింగర్ అంటే వేలిముద్ర పడకపోయినా వారందరికీ ఫోటో తీసి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.